స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. మనం మొన్నటి వరకు కార్తీక మాసం చాలా చక్కగా ఈ యొక్క దైవారాధనలు కానీ, దీపదానాది, అదేవిధంగా శాలిగ్రామ దానాలు కూడా చక్కగా చేసుకున్నారు భక్తి శ్రద్ధలతో. అయితే ఈ యొక్క రోజు నుండి కూడా మార్గశిర మాసం ప్రారంభమైంది. మార్గశిర మాసం కూడా చాలా విశిష్టమైనటువంటిది. అదే శ్రీమన్నారాయణమూర్తికి చాలా ఇష్టమైనటువంటి నెల. ఈ నెలలో ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. అదేవిధంగా ఈ యొక్క ధనుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది, అంటే నెలగొంటు పెట్టడం. అదేవిధంగా ఈ యొక్క నెలలో పౌర్ణమి, అదేవిధంగా బహుళ ఏకాదశి కూడా చాలా ఉత్కృష్టమైనటువంటిది. అయితే గీతా జయంతి అది కూడా చాలా ఉత్కృష్టమైనది, చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క నెలలో గోదాదేవి కళ్యాణం కూడా ఈ నెలలో కూడా జరగడం జరుగుతుంది. అయితే గోదాదేవి నెలంతా కూడా స్వామివారిని రకరకాలైన పూల అలంకరణతో, ఆవిడ కూడా రకరకాలైన పూల అలంకరణ చేసి, స్వామివారు అలంకార ప్రియుడు, అలంకారం అంటే చాలా ఇష్టం కాబట్టి, అలంకార ప్రియుడు కాబట్టి అలంకారం చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకున్నారు. కావున ఇటువంటి మార్గశీర్ష మాసంలో కూడా చక్కగా స్నాన సంధ్యావందనం చేసుకొని భగవంతుని ఆరాధన చేసినట్లయితే సత్ఫలితం అనేది వస్తుంది. స్వామి శరణం.